ఈ రోజు మా home tour video అయితే మీతో షేర్ చేస్తున్నానండి. మా ఈ చిన్ని home tour కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి అలానే మీ ఒపీనియన్ కూడా తప్పకుండా కామెంట్లో అయితే చెప్పండి. హలో అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి బయట నుంచి చూసారు కదండి. ఇది మొత్తం టోటల్గా వచ్చే 5 ఫ్లోర్స్ అపార్ట్మెంట్, 2 bhk flat అండి. ఇది మా ఓన్ హౌస్ అయితే కాదండి, రెంటెడ్ హౌస్. ఫస్ట్ మీకు కింద నుంచి అయితే చూపిస్తున్నాను. కింద మనకు పార్కింగ్ ఏరియాలో మన వెహికల్స్ మనం అయితే పార్క్ చేసేసుకోవాలండి. మన పైకి వెళ్ళడానికి ఒక సైడ్ లిఫ్ట్ అవైలబిలిటీ ఉంటుంది, ఇంకో సైడ్ స్టెప్స్ అనేది అవైలబిలిటీ అయితే ఉంటుంది. ఇలా పైకి వచ్చిన తర్వాత ఫస్ట్ మనకు డోర్ ఎంటర్ అవ్వడానికి ముందు వచ్చేసి మెయిన్ డోర్ ఎంటర్ అవ్వడానికి ముందు ఇక్కడ షూ ర్యాక్ అయితే ఉంటుంది అండి. షూ ర్యాక్ దగ్గర డస్ట్బిన్, ఇంకా షూస్, చెప్పులు ఇవన్నీ తెలిసిందే కదా. ఇలా చాక్ పీస్ ఇవన్నీ అయితే పెట్టుకుంటూ ఉంటాము. ఇంకా నెక్స్ట్ ఇంట్లోకి ఎంటర్ అవ్వడానికి ముందు
ఫస్ట్ మనం ఇలా లోపలికి ఎంటర్ అవ్వడానికి ముందు మెయిన్ డోర్ అయితే ఇలా అయితే ఉంటుందండి. లుక్ వైజ్ వచ్చేసి ఈ మెయిన్ డోర్కి నేనైతే కొంచెం డెకరేషన్ పర్పస్ కోసం ఇలా అయితే అరేంజ్ అయితే చేసుకున్నాను. ఇంకా ఇటు టూ సైడ్స్ వచ్చేసి డోర్కి టూ సైడ్స్ వచ్చేసి ఇలా హ్యాంగింగ్స్ అయితే చేసుకున్నానండి. ఇలా హ్యాంగ్ చేసేసాను లుక్ వైజ్ మంచిగా ఉండడం కోసం. ఇవన్నీ కూడా డెకరేషన్ పర్పస్ కోసమేనండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి కూడా హ్యాంగ్ చేశాను, ఇక్కడ టూ హ్యాంగ్ చేసేసాను. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ మ్యాంగో లీవ్స్ ఉన్నాయి కదా ఆర్టిఫిషియల్. ఇవి మనం ఎవరి ఫెస్టివల్ వచ్చినప్పుడు మనం మ్యాంగో లీవ్స్ని డోర్కి పెట్టుకుంటూ ఉంటాం కదా. అలా మనం నార్మల్గా తెచ్చి పెట్టుకున్నట్లయితే అవి ఎండిపోతూ ఉంటాయి. అట్లా ఎవ్రీ టైం ఎండిపోతుంటే మనకి అంత అవి ఎండిపోయినా మళ్ళీ ఎండిపోయిన ప్రతిసారి తీస్తూ ఉండాలి కదా, కొంచెం చిరాకుగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి లుక్ వైజ్ కూడా మంచి గ్రీన్గా మంచిగా ఉంటాయి కదా ఒక్కసారి ఇలా తెచ్చేసుకుంటే. అందుకని చెప్పేసి ఇలా మ్యాంగో లీఫ్తో తోరణం అయితే ఒకటి తెచ్చేసుకొని పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ గుమ్మడికాయ, ఇది అమావాస్య వచ్చినప్పుడు అట్లా అయితే కొట్టి ఇంటి ముందు కొట్టేసుకుని ఇలా ఒకటి కట్టేసుకుంటే చాలా మంచిదండి, దిష్టి తగలకుండా కూడా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి అలాంటిది ఒకటి పూజ చేయించుకొని పెట్టేసుకున్నామండి. అంటే పంతులు గారు అట్లా పూజ చేసేసి ఇస్తారు. అంటే లోపలికి మన ఇంట్లోకి లోపలికి నెగిటివ్ ఎనర్జీ అనేది పోకుండా పాజిటివ్ వైబ్స్ ఉండడం కోసం మాత్రమే అట్లాంటివి ఒకటైతే గుమ్మం ముందైతే పెట్టేసుకోవాలండి. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి లోపలికి అయితే ఎంట్రీ అవుదామండి. లోపలికి ఎంట్రీ ఒకసారి అయితే లోపలికి చూసేద్దాం, వచ్చేయండి. ఇంకా లోపలికి ఇలా ఎంటర్ అవ్వంగలోనే ఈ డోర్ అయితే కంప్లీట్గా అయితే ఓపెన్ అవ్వదండి. ఎందుకనంటే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది ఎల్ షేప్ సోఫా కదా, అందుకని చెప్పేసి ఈ డోర్ అయితే కంప్లీట్గా అయితే ఓపెన్ అయితే అవ్వదు. ఇలా కొంచెం అంటే మేము ఇంట్లోకి రాకముందే తీసుకున్నామండి ఇది. ఈ ఇంట్లోకి వచ్చేసి అయితే ఆల్మోస్ట్ 5 ఇయర్స్ అయితే అవుతుంది. మేము ఇంతకుముందు ఉన్నది 3 bhk flat అండి. అందులో హాల్ అనేది మనకు చాలా పెద్దగా ఉంటుంది. మేము మా పాప స్కూల్ పర్పస్ కోసం ఇది నియర్ మీ ఉంటుంది, పాపకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇక్కడికైతే షిఫ్ట్ అయ్యామండి. ఇల్లు అయితే చాలా చిన్నగా ఉంది, సరిపోవట్లేదు. ఇంకా చూసుకోకుండా అయితే అనుకోకుండా షిఫ్ట్ అయిపోయాము. అలాగని చెప్పేసి సోఫాలు కూడా ఇది ఎల్ షేప్ సోఫా కాబట్టి పట్టట్లేదండి. ఇంకా డోర్ కూడా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇట్లాగే ఎప్పుడు ఓపెన్ అవుతుంటుంది, అంటే హాఫే ఓపెన్ అవుతుంటుంది. ఇంకా రిమైనింగ్ పార్ట్ అయితే ఓపెన్ అయితే అవ్వదండి. ఈ సోఫా వచ్చేసి టోటల్గా మనకి ఎల్ షేప్ లెదర్ అండి. ఇది కూడా మొత్తం పాడైపోయింది. చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనకి ఇట్లా సోఫా సెట్స్ ఇవన్నీ ఎక్కువ పాడైపోతూ ఉంటాయి కదా, అట్లాగే ఈ సోఫా కూడా పాడైపోయిందండి. ఇప్పటికీ నాకు మ్యారేజ్ అయ్యి 14 ఇయర్స్ అయితే అవుతుంది. ఈ 14 ఇయర్స్లో నేను ఒక 3-4 సెట్స్ అయితే చేంజ్ చేసి ఉంటాను. అంటే ఈచ్ 4-5 ఇయర్స్కి అయితే ఒక సెట్ అయితే చేంజ్ చేస్తూ ఉంటాము 3-4 ఇయర్స్కి. ఎందుకంటే చిన్నపిల్లలు టాయిలెట్ పోస్తూ ఉంటారు, అట్లా మనం ఎంత చెప్పినా ఎంత మేనేజ్ చేసినా పాడైపోతూ ఉంటాయి కదా. అట్లాగే ఇది కూడా చాలా పాడైపోతుందండి.
కాకపోతే ఇంకా వీడియో లుక్ వైజ్గా మీరు మరీ చూడడానికి కొంచెం బాగుండదని చెప్పేసి ఇలా ఇవైతే వేసేసాను. ఇంకా అప్పుడప్పుడైతే ఇవి వేస్తూ ఉంటానండి. ఒక్కోసారి చిరాకు వచ్చినప్పుడైతే అసలు తీసేస్తే నార్మల్గానే ఉంచుకుంటా. ఇంకా ఆల్మోస్ట్ ఒక 10-20 డేస్లో అయితే చేంజ్ చేద్దామనేసి అనుకుంటున్నానండి. చాలా పాడైపోయినాయి. ఇంకా చేంజ్ చేసేసి ఒక 10-20 డేస్లో ఇంకా కొత్త ఫర్నిచర్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను. ఇంకా ఈ సోఫాల గురించి అయితే ఇదేనండి, LCF leather sofa set. Next వచ్చేసి ఆబ్జెక్ట్ ఇలా డోర్ క్లోజ్ చేయంగానే ఈ పైన వచ్చేసి కర్టన్ వేసుకోవడానికి అయితే ఇలా ఒక రాడ్ అయితే ఇచ్చేసారండి. ఆ రాడుకు నేనైతే కర్టన్ అయితే వేసేయట్లేదు. అది వేసిన ప్రతిసారి మనం డోర్ ఓపెన్ చేసుకోవాలంటే మళ్ళీ దాన్ని ఇట్లా మూవ్ చేసుకోవాలి, అట్లా ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేను ఇక్కడైతే డోర్ అయితే వేసేయలేదు. ఇలా ఒక మనీ ప్లాంట్నే ఇట్లా ఆర్టిఫిషియల్దే నేను మీషోలోనే అమెజాన్లోనూ గుర్తులేదు, అదైతే ఆర్డర్ చేసుకున్నానండి. అదైతే ఇంక ఇట్లా అయితే హ్యాంగ్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా నేను ఈ డెకరేషన్ పర్పస్ అన్నీ కూడా ఇంతకుముందు ఇంకో ఇంట్లో ఉన్నప్పుడు ఆ ఇంటికి సెట్ అయ్యేది మొత్తం తీసుకున్నానండి. అవి వాటికి తగ్గట్లు ఆ ఇంటికైతే సెట్ అయినాయి. కానీ ఇంటికి వచ్చిన తర్వాత నేను వాటిని ఇంట్లో సరిపోయేటట్లు ఎలా ఎక్కడ ఏవి డెకరేషన్ చేసుకోవాలనే దాని గురించి ఇంకా ఇక్కడ ఇది పెట్టేస్తే బాగుంటుందని చెప్పేసి ఇక్కడైతే పెట్టేశానండి. నెక్స్ట్ వన్ ఆ పైన వచ్చేసి అది రేకులాగా ఉంది కదా, అదైతే అది కూడా పూజ చేపించింది అండి. పూజ చేపించి అది కూడా ఇట్లాంటిది మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉండడం కూడా మంచిగా ఉండడం కోసం అట్లా ఎంట్రన్స్లో లోపల ఒకటి బయట ఒకటి పెట్టేసుకుంటాము, అది కూడా అట్లా పెట్టేసుకున్నదే. నెక్స్ట్ ఇటు కనుక వచ్చేసినట్లయితే టీవీ యూనిట్ అండి. ఈ టీవీ వచ్చేసి మనకి శాంసంగ్ LED TV అండి, 62 ఇంచెస్ అండి. ఇది వచ్చేసి మనకి ఆల్మోస్ట్ ఒక 4-5 ఇయర్స్ అయితే అవుతుందండి తీసుకొని. నెక్స్ట్ ఇక్కడ ఇంకా టీవీ యూనిట్ పక్కనే ఇట్లా డెకరేషన్ పర్పస్ కోసం అయితే ఇది ఒకటైతే పెట్టేశానండి, ఫ్లవర్ వాజు. ఇవి కూడా మనకు బయట మార్కెట్లో అయితే దొరుకుతాయి. ఈచ్ కలర్స్ ఇవి కూడా మొత్తం పాడైపోయాయండి, మొత్తం ఊడిపోతున్నాయి. ఇంకా ఇట్లా లుక్ వైజ్ బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంక ఇట్లా తీసుకొని ఇట్లా అయితే పెట్టేశాను. అక్కడ మనీ ప్లాంట్ ఒకటి తీసుకున్నా అని చెప్పా కదా, మెయిన్ డోర్ ఒకటి పెట్టేశాను. ఇంకా రిమైనింగ్ ఒకటి వచ్చేసి ఇక్కడ టీవీ యూనిట్ దగ్గర సెటప్ చేశానండి. చూస్తున్నారు కదా, అట్లా పైన నుంచి అటు ఒకటి అయితే సెటప్ అయితే చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి వైఫై కనెక్షన్ అండి. ఇంకా ఎక్కడైతే అరేంజ్ చేసుకున్నాం టీవీ యూనిట్ దగ్గర. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఒకటి వచ్చి బుద్ధుడి విగ్రహం. ఇవన్నీ నేను డెకరేషన్ పర్పస్ కోసం ఇవన్నీ కూడా నేను ఎక్కడ తీసుకున్నానంటే ఒక్కోటి ఒక్కో ప్లేస్లో అయితే తీసుకున్నానండి. ఇవి ఎగ్జాక్ట్గా ఎక్కడ తీసుకున్నాను ఏంది అనేది అయితే నాకు ఎగ్జాక్ట్గా అయితే గుర్తులేదు. అంటే రోడ్ సైడ్ కానీ ఎక్కడ నేను ఎక్కడికైనా ఎగ్జిబిషన్స్కి అట్లా వెళ్ళినప్పుడు ఎక్కడ ఏది తీసుకోవాలనిపిస్తే అక్కడే తీసుకుంటూ ఉంటాను. అలాగే ఇక్కడ ఒకటి వచ్చేసి ఇది పెట్టేశాను బుద్ధుడి విగ్రహం. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ వాజ్ ఒకటి అయితే పెట్టేశానండి. ఇంకా రిమోట్స్ ఇవన్నీ. ఇంకా మన ఇక్కడ వచ్చేసి ఒకటి అమ్మవారి బొమ్మ అయితే పెట్టేశాను. ఇంకా అక్కడ వచ్చేసి కింద సెల్ఫ్లో వచ్చేసి మా హస్బెండ్ది ఒక ఫోటో, అది ప్రేమ ఒకటి ఉంటే అదైతే పెట్టేశానండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నట్లయితే మీరు ఇక్కడ ఒకటి హ్యాంగ్ చేశాను. అంటే కీస్ ఏవైనా సరే అండి, బండి కీసు, కార్ కీస్ ఇట్లా ఏమైనా సరే వచ్చేసి అట్లా ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తే మనం అర్జెంటుగా బయటకు వెళ్ళాలనుకున్నప్పుడు అవి ఏ ప్లేస్లో పెడతామనేది మనకు అసలుకి గుర్తుండదు కదా. అట్లా నేను చాలాసార్లు అట్లా మిస్ అవుతూ ఉన్నది. అర్జెంటుగా బయటకు వెళ్ళాల్సినప్పుడు ఆ కీస్ ఎక్కడ పడేస్తారో పిల్లలైతే కనపడవు. అందుకని చెప్పేసి ఇట్లా ఒకటైతే హ్యాంగ్ చేసి వాటికైతే ఇట్లా కీస్ అయితే అరేంజ్ చేసేసుకున్నామండి. నెక్స్ట్ ఇక్కడ ఈ టీవీ యూనిట్ పైన వచ్చేసి ఇవన్నీ కూడా డెకరేషన్ పర్పస్ కోసమే అండి. కింద పెట్టేస్తే పిల్లలు మాటకి తీసేస్తూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి ఇంకా కింద ఒక్కొక్కటి పెట్టేసి సెల్ఫ్లో రిమైనింగ్ వన్ అయితే అట్లా పైన వేసేసానండి. పైన అయితే అసలుకి ఓన్లీ ఫెస్టివల్స్ వచ్చినప్పుడు డీప్ క్లీనింగ్ చేసుకునేటప్పుడే నేనైతే తీసుకొని అట్లా ఒకసారి అలా దులిపేసుకొని మళ్ళీ పైన పెట్టేస్తూ ఉంటాను. ఇంకా కింద ఉన్నట్టయితే పిల్లలు మాటకి తీస్తూ ఆడుతూ ఉంటారు కదా. ఈ చూస్తున్నారా, ఇది ఒకటైతే మామూలుగా ఫస్ట్ మా బాబు ఫస్ట్ బర్త్డేకి అయితే మా బంధువులు అయితే ఒకళ్ళు గిఫ్ట్ అయితే ఇచ్చారండి. ఇట్లాగా మంచిగా ఫస్ట్ బర్త్డే అని చెప్పేసి 1 నెంబర్ ఇచ్చేసి అట్లా మా వుడ్డుతో అయితే ఇట్లా మా బాబుది అయితే గిఫ్ట్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఇటు నుంచేసి ఇటు టీవీ యూనిట్ దగ్గర నుంచి ఇటు సైడ్ రాంగ్లోనే నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఒకటి క్లాక్ లాంటిది పెట్టేసాను చూడండి. ఇది వచ్చేసి మా 2-3 ఇయర్స్ బ్యాక్ మా యానివర్సరీకి మేమైతే పిక్స్ అయితే తీసుకున్నామండి. ఆ పిక్స్ తీసుకున్నప్పుడు మా రిలేటివ్స్ అయితే వాటిని ఆ పిక్స్ అన్నింటిని కలెక్ట్ చేసుకొని ఇట్లా క్లాక్ లాగా అయితే డిజైన్ చేసి అయితే ఇచ్చారు. ఇంకా లుక్ వైజ్ కూడా చూడడానికి మంచిగా ఉంది కదా అని చెప్పేసి ఇది హాల్లో ఎంటర్ అవ్వంగలోనే ఇట్లా అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ ఇలా లోపలికి ఇట్లా అయితే బాల్కనీ లోపలికి వెళ్ళాలి అండి. నెక్స్ట్ ఇక్కడ హాల్లో నుంచి మనకి ఇక్కడ ఒక బాల్కనీ అయితే ఇచ్చారండి. ఇదిగోండి ఈ బాల్కనీ అయితే ఇలా అయితే ఉంటుంది వ్యూ. ఇక్కడ వచ్చేసి మనకి ఈ షింక్ అయితే ఉంటుందండి, ఇది బ్రష్ అలా వేసుకోవడానికి. ఇంక ఈ లోపల కూడా బ్రషెస్ అవన్నీ అయితే ఉంటాయి. ఇంక ఎక్కడైతే ఒక మిర్రర్ అయితే ఉంటుందండి. నేను నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇంకా బట్టలు ఆరేసుకోవడం ఇక్కడే అంటే కొంచెం తక్కువ ఉన్నప్పుడైతే ఇక్కడే వేసేసుకుంటాము, కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు అయితే మాత్రం పైకి టెర్రస్ మీద అయితే తీసుకెళ్ళేసి వేసేసుకుంటాము. ఇంకా ఈ ప్లాంట్స్ వచ్చేసి చూసారా మొత్తం అయితే పాడైపోయినాయండి. మేము హాలిడేస్ అప్పుడు మేలో ఊరు వెళ్ళాం కదా సమ్మర్లో, అప్పుడైతే ఇంకా వాటర్ పోసే వాళ్ళు లేక ఇవైతే పాడైపోయాయండి. వీటన్నిటిని అయితే తీసేసి మళ్ళీ కొత్తవి తెచ్చి ఈ ప్లేస్లో మొత్తం అయితే రీప్లేస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ప్లాంట్స్ అన్నీ అట్లాగే పాడైపోయాయండి. ఇంకా ఇవి చూసారా, ఈ పాట్స్లో వచ్చేసి మా పాప స్కూల్లో ఏదైనా యాక్టివిటీ అట్లా చెప్తే ఆ యాక్టివిటీ కోసం అట్లా ఇవైతే చేసుకుంటూ ఉండేది. ఈ 2 వాటిల్లో అయితే అట్లా పెట్టేసుకుందండి. ఇంకా మొత్తం అయితే పాడైపోయాయి, మొత్తం తీసేసి నేను మళ్ళీ ఇంకా కొత్త పాట్స్లో మళ్ళీ అయితే రిపోర్టింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సిలిండర్ అయితే ఎంటీది అయితే పెట్టేశాను నార్మల్గానే. ఇంకా అలాగే ఇంకా ఇక్కడ వచ్చేసి మిషన్ అండి. ఈ మిషన్ అయితే నేను అంటే నాకైతే వచ్చు, కానీ మామూలు ఏదైనా ఆల్టరేషన్ చేసుకోవడానికి కోసం మనం ఏదైనా సరే హ్యాండ్స్ కుట్టుకోవడం ఇట్లా అయితే చేస్తూ ఉంటాను ఎక్కువైతే. ఇంకా అలానే వచ్చు. ఇంకా ఎప్పుడన్నా ఒకసారి ఎప్పుడో దీన్ని ఒక 2-3 మంత్స్కి ఒకసారి అయితే బయటికి తీస్తానండి. ఏదైనా టాప్స్ అట్లా కొనుక్కున్నప్పుడు వాటికి ఆల్టరేషన్ చేసుకోవాలనుకుని మాత్రమే యూజ్ చేస్తాను. ఇంకా దాన్ని ఇట్లా అయితే పక్కనైతే పెట్టేశానండి. ఇంకా ఇది వచ్చేసి నెట్టు, ఆ గ్లాస్ అది ఉంటుంది కదా, ఆ బాల్కనీ ఇది వచ్చేసి ఇదైతే ఊడిపోయిందండి, అది తీసి ఇక్కడ పెట్టేశాము. ఇంకా అది వచ్చేసి స్టడీ టేబుల్, ఇది వచ్చేసి సిలిండరు. ఇంకా నార్మల్ అందరు ఇలా ఉన్నట్లే ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కార్ అండి. ఇది మా బాబుది. మా బాబు ఫస్ట్ బర్త్డే అయిపోయిన తర్వాత ఈ కార్ అయితే తీసుకున్నాము. మనం ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ మాల్స్కి వెళ్ళినా సరే ఈ కార్స్ అనేది చూస్తూ ఉంటాం కదా. మనం 100 రూపీస్ కనుక పే చేసినట్లయితే ఒక రౌండ్ అయితే తిప్పుతుంటారు ఈ కార్లో. అట్లా మా బాబు ఎక్కువ గోల్ చేస్తూ ఉండేవాడు, ఏ షాపింగ్ మాల్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే. ఇంకెందుకులే అని చెప్పేసి తీసుకున్నానండి. ఒక 12,000 అయితే పడింది ఇది నాకు.
హోల్సేల్గానే తీసుకున్నాను. ఇంకా దీనికి రిమోట్ కంట్రోల్తో అయితే మనం హ్యాపీగా దీన్ని యూజ్ చేసుకోవచ్చండి. అయితే ఒక 2-3 మంత్స్ వాడిన తర్వాత రిమోట్ అయితే పోయిందండి. ఇంకా అప్పటి నుంచి అట్లా రిమోట్ కంట్రోల్తో అయితే యూజ్ చేయలేదు. ఇంకా మా బాబు నార్మల్గానే ఊరక దీన్ని తీసుకొచ్చుకొని అట్లా ఆ టీవీ దగ్గర పెట్టేసుకొని దాంట్లో కూర్చొని ఊరక ఇలా ఇలా తిప్పుకుంటూ ఆడుకుంటూ ఉంటాడు వాడి సాటిస్ఫాక్షన్ కోసం. కాకపోతే రిమోట్ లేదు కదా, వేస్ట్ అయిపోయిందండి, పాడైపోయింది. అంత 12,000 పెట్టేసి కూడా కొనుక్కొని కూడా అంత ఎక్కువ రోజులు అయితే యూజ్ చేయలేదు. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే గోడలు చూసారా ఎట్లా పెయింటింగ్ ఇట్లా అయితే వేశారు, స్కెచ్ పెన్స్తో గీశారు. కోన్ ఎప్పుడైనా చేతి కోన్ పెట్టుకున్నప్పుడు ఇట్లా అయితే వేశారండి. వన్స్ మనం గనక ఈ హౌస్ను కనుక వెకేట్ చేసి వెళ్తున్నప్పుడు మనమైతే పెయింటింగ్ అనేది వేసి ఇవ్వాలండి వాళ్ళకి. ఏ అపార్ట్మెంట్ వాళ్ళకైనా సరే కొత్త దానిలాగా న్యూగా మనం అమౌంట్ అనేది పే చేయాలి, లేదంటే మనమే ఓన్గా పెయింటింగ్ అనేది వేసి చేయాలి. 30,000 అయినా ఎంతైనా సరే పెట్టేసి మనం పెయింటింగ్ అనేది ఇచ్చే, అంటే వాళ్ళు మనకు హౌస్ అనేది ఎలా అయితే ఇచ్చారో, ఎంత న్యూగా అయితే ఇచ్చారో ఫస్ట్ మేమే అండి ఇంట్లోకి రావడం, అంత న్యూగానే మనం వాళ్ళకైతే చేసి అయితే ఇవ్వాలి. మన వల్ల ఏ మిస్టేక్ జరిగినా ఆ మిస్టేక్స్ అన్ని మనమే కవర్ చేసి ఇవ్వాలి. ఆల్మోస్ట్ నాకు తెలిసినంతవరకు 90% పిల్లలు ఉన్న ఇల్లు ఇలాగే ఉంటుందండి. మనం ఎంత నీట్గా మెయింటైన్ చేయాలని, ఎంత నీట్గా ఆర్గనైజ్ చేసుకోవాలన్నా ఇట్లానే ఉంటుందనేది నా ఒపీనియను. ఇలా మెస్సీగా ఉందని చెప్పేసి ఏమనుకోవద్దండి. పిల్లలు కదా, చిన్న పిల్లలు కదా, ఆడుకుంటూ ఉంటారు, వాళ్ళనైతే ఏమనలేము. సరే వెకేట్ చేసేటప్పుడు ఎట్లాగో పెయింటింగ్ వేసేస్తాం కదా, ఇంకేం పోయిందిలే అని చెప్పేసి ఇంకా అలా అయితే నేనైతే లైట్ తీసుకున్నానండి. ఈ బాల్కనీ వచ్చేసి ఇదేనండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ అండి. ఇంకా హాల్లోనే చాలా చిన్నగా ఉంది కదా, ఇటు సైడ్ అయితే ఫ్రిడ్జ్ అయితే పెట్టేశాను. ఇంకా ఈ ఫ్రిడ్జ్ తర్వాత నెక్స్ట్ ఫ్రిడ్జ్ దగ్గర నుంచి మనకి ఇటు వచ్చేసినట్లయితే కిచెన్లోకి అయితే ఇటు వెళ్ళాలండి. కిచెన్లోకి వెళ్ళే ముందు ఇంకా ఇక్కడ వచ్చేసి మనకు పూజా రూమ్ అయితే ఇచ్చారు. ఈ పూజా రూమ్కి మనకైతే డోర్ అయితే లేదండి, ఎందుకంటే డోర్ పెట్టేసినట్లయితే ఇట్లా కిచెన్లోకి వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇలా డోర్ అయితే పెట్టలేదు. ఇంక ఇలా ఒక కర్టెన్ అయితే వేసేసుకున్నాను. ఇంకా నార్మల్గానే పూజా గది ఇంకా ఇట్లానే ఉంటుంది. ఇంకా ఎక్కడైతే స్టోరేజ్ పర్పస్ కోసం ఇట్లా ఇవైతే 2 అయితే ఇచ్చారండి. ఇంకా నార్మల్గా అందరి పూజా గది ఎట్లా ఉంటుందో అట్లాగే ఉంటుంది. మనకి ఇంకా ఇటు సైడ్ ఒక సైడ్ చూసినట్లయితే ఇక్కడ వాల్కి ఇట్లా ఫోటో అయితే పెట్టారండి. ఇది మా చిన్న పాప ఫోటో. ఇది కూడా బర్త్డే అంటే మేము ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కనుక ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పిక్స్ దిగుతాం కదా, ఏదైనా ఫంక్షన్స్కి, రిలేటివ్ ఫంక్షన్స్, రిలేటివ్స్ కాదు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఫంక్షన్స్కి అట్లా వెళ్ళినప్పుడు అలా పిక్స్ దిగిసినప్పుడు వీళ్ళ బర్త్డేకి అట్లా వాళ్ళు ఇన్వైట్ చేస్తాం కదా, వచ్చేటప్పుడు అయితే వాళ్ళు ఇట్లా తీసుకొని వస్తారండి. ఇట్లా అలా తీసుకొచ్చినవి ఈ ఫ్రేమ్స్ అన్నీ కూడా. ఇది ఒకటి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదిగోండి అక్కడ కూడా ఉంది కదా, అది కూడా ఇవన్నీ గిఫ్ట్ చేసినవేనండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి డైనింగ్ టేబుల్ అండి. ఈ డైనింగ్ టేబుల్ మీద కూడా నేను పెద్దగా డెకరేషన్ అయితే అట్లా ఏం చేసుకోను, ఇట్లా ఏదైనా సరే ఒక ప్లాంట్ అనేది పెట్టేసుకుంటూ ఉంటాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పికిల్ డబ్బాసులు, నెయ్యి కానీ హనీ కానీ ఇట్లా ఏమైనా సరే పెట్టేసుకుంటూ ఉంటామండి. ఇంకంతే ఉంటాయి. ఎక్కువ ఎంటీగా ఉండడానికి ఇష్టపడతాను నేను, ఎక్కువ మరీ డెకరేషన్ పర్పస్గా అట్లా ఎక్కువైతే పెట్టేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మన 6 సీటర్ డైనింగ్ టేబుల్ అండి. ఇది మనకి లోపల వచ్చేసి ఇదిగోండి స్టోన్ ఉంది కదా, ఈ స్టోన్తో వచ్చింది. ఇది తీసుకొని కూడా ఆల్మోస్ట్ 4-5 ఇయర్స్ అయితే అవుతుందండి. ఈ 14 ఇయర్స్లో నేను ఇది థర్డ్ డైనింగ్ టేబుల్ అండి. అంటే ఫస్ట్ వచ్చేసి గ్లాస్ది అయితే తీసుకున్నాము. అది నాకు అప్పుడు ఫస్ట్లో మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో నాకు తెలియక నేను చేసిన మిస్టేక్ వల్ల అది అయితే చాలా ఫాస్ట్గా అయితే పాడైపోయిందండి. ఎందుకనంటే మనం హాట్ హాట్గా ఏమైనా కుక్ చేసి డైరెక్ట్గా స్టాండ్స్ అట్లా పెట్టేసేయకుండా అట్లా తెచ్చి అయితే పెట్టేస్తూ ఉండేదాన్ని. అలా యూజ్ చేస్తూ యూజ్ చేస్తూ ఉండగా కొన్ని రోజులు నాకు తెలియకుండానే ఆటోమేటిక్గా అదైతే బ్రేక్ అయిపోయిందండి. గ్లాస్ కదా, హాట్ పెట్టడం వల్ల బ్రేక్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ మళ్ళీ అది అంతకుముందు ఇది తీసుకోవడానికి ముందు అయితే వుడ్ది అయితే తీసుకున్నానండి. అది 4 సీటర్ది వచ్చేసి వుడ్ తీసుకున్నాను. అది కూడా అయితే కొంచెం తొందరగానే పాడైపోయిందండి. ఇది కొంచెం స్టాండర్డ్గా ఉంటుంది కదా అని చెప్పి చూజ్ చేసి తీసుకున్నానండి. ఇది మనకి స్టోన్ అన్నట్టు, మనకి కింద టైల్స్ ఎట్లా వస్తాయో అట్లా స్టోన్ అండి. ఇది మనం ఎట్లా అయినా సరే హ్యాపీగా మెయింటైన్ చేసుకోవచ్చు. ఈజీ టు మెయింటైన్ అండి. కొంచెం కోలిని అట్లా స్ప్రే చేసేసి ఈజీగా అయితే స్ప్రే చేసుకొని క్లీన్ చేసేసుకోవచ్చు. ఇది మనకి స్టోనే కాబట్టి ఇది విరిగిపోయే ఛాన్సెస్, బ్రేక్ అయ్యే ఛాన్సెస్ అయితే ఏముండవు. ఇంకా ఈ సీటర్స్ వచ్చేసి లెదర్వేనండి, లెదర్ ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ ఈ డైనింగ్ టేబుల్కి ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ అయితే ఉంటుందండి. అలాగే అటు సైడ్ చూసారా, అటు సైడ్ చూసినట్లయితే అటు సైడ్ అయితే ఒక బెడ్రూమ్ అయితే ఉంటుంది. ఈ 2 బెడ్రూమ్స్ చూసే ముందు ఇంకా నెక్స్ట్ అటు సైడ్ ఒక బాల్కనీ అయితే చూసాం కదా. నెక్స్ట్ ఇటు సైడ్ అంటే మనకు రోడ్ సైడ్కి అయితే ఇంకో బాల్కనీ అయితే ఇచ్చారండి. ఇట్లా ఒకటి మనకి నెట్ మెస్ లాంటి ఇట్లాంటిది అయితే ఒకటి అయితే ఇచ్చారు. దీన్ని ఇట్లా వేసుకొని ఇట్లా అయితే ఇంకా వెళ్ళిపోయి ఇంకా ఇది వచ్చేసి మనకి ఇక్కడ నుంచి అయితే లోపల మనకు బయట వ్యూ అనేది కనిపిస్తూ ఉంటుందండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి మాకు ఎప్పుడైనా సరే బోరు కొట్టినప్పుడు అట్లా అనిపించినప్పుడు ఇట్లా నించొని ఇట్లా కొంచెం ఇట్లా బయటకి ఇట్లా చూస్తూ ఉంటే కొంచెం మైండ్ అనేది పీస్ఫుల్గా అట్లా అయితే ఉంటుందండి. నెక్స్ట్ ఈ టీపాయ్ ఎందుకు ఇక్కడ ఉంది అయితే అనుకోవద్దండి. ఈ టీపాయ్ అనేది మెయిన్గా వచ్చేసి సెంటర్ టేబుల్ మనకి హాల్లో సోఫా దగ్గర అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. చెప్పాను కదా మేము ఇంత ముందు ఉన్న ఇల్లు చాలా పెద్ద హౌస్, ఇంకా ఇది అనుకోకుండా షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. పాప స్కూల్ పర్పస్ కోసమే అనుకోకుండా షిఫ్ట్ అవ్వాల్సి వచ్చిందండి. అందుకని చెప్పేసి ఇంకా ఈ ఇంట్లో అయితే మాకు సరిపోవట్లేదు ప్లేస్ అనేది, మేమే అడ్జస్ట్ అవుతూ ఉన్నాము. పాపకు నియర్ మీ స్కూల్ ఉంది కదా అని చెప్పేసి ఇంకా అక్కడ పిల్లలు తిరగడానికి స్పేస్ లేదు, పిల్లలు చాలా ఇబ్బంది పడతారు కదా, మనం క్లీన్ చేసుకోవడానికి కానీ హెల్పర్కైనా సరే చిమ్మడానికి ఊడవడానికి ఇదంతా ఇబ్బంది అవుతుంది కదా. అందుకని చెప్పేసి ఆ సెంటర్ టేబుల్ కూడా తీసుకొచ్చి ఇక్కడైతే పెట్టేశామండి. ఇంకా ఎప్పుడైనా సరే ఈవినింగ్ టైంలో అయినా మాకు బోరు కొట్టినప్పుడు ఏం పని లేనప్పుడు అయితే ఇట్లా కూర్చొని ఇట్లా బయట రోడ్డును పోయే వాళ్ళని వ్యూ అట్లా చూసుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి. దాని పర్పస్ కోసమే మేము ఈ సెంటర్ టేబుల్ టీ పైన వచ్చేసి ఇక్కడైతే పెట్టేశామండి. ఇక్కడ మనకు బయట వ్యూ చూసుకున్నట్లయితే ఇట్లా ఉంటుందండి, చూస్తున్నారు కదా. ఇంకా ఇట్లా మనకి ఏదైనా బోరు కొట్టినప్పుడు అట్లా అయితే మేము ఇక్కడ నించొని ఇట్లా వ్యూని అయితే బయట అయితే చూస్తూ ఉంటాము. చాలా ప్లెజెంట్గా ఉంటుంది, చాలా రిలీఫ్గా కూడా ఉంటుంది. అంటే స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు ఎక్కువైనా సరే ఇక్కడ నేను ఎక్కువ ఈ ప్లేస్లో నించుంటూ ఉంటాను. నాకు చాలా మైండ్ రిలీఫ్గా అయితే అనిపిస్తుందండి ఇక్కడ నించున్న ప్రతిసారి.
నెక్స్ట్ ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్ అండి. ఇలా లోపలికి ఎంటర్ అవ్వంగానే ఇంకా ఇది రూమ్ కూడా కొంచెం చిన్న బెడ్రూమ్ లాగే ఉంటుంది. ఇంక ఇదైతే బెడ్. ఇంకా నార్మల్ ఇది వచ్చేసి 6x6 cot అండి ఇది వచ్చేసి. ఇంకా ఇది వచ్చేసి టీపై సెంటర్ టేబుల్. ఇది ఆ బెడ్రూమ్లో ఇంకో బెడ్ చూపిస్తానండి. ఆ బెడ్తో పాటు ఈ 2 టేబుల్స్ అయితే వచ్చాయి. ఆ బెడ్ పక్కన ఒకటి పెట్టేసుకొని ఈ బెడ్ పక్కన అయితే ఒకటి అయితే పెట్టేసుకున్నాము. ఎందుకంటే నైట్ పూట మనం ఇలా పడుకున్నప్పుడు దీనిపైన ఫోన్ కానీ నైట్ పూట వాటర్ దప్పిన వాటర్ బాటిల్స్ కానీ అట్లా పెట్టుకోవడానికి అయితే ఉంటుంది. ఇంకా ఇవి కూడా ఇట్లా ఓపెన్ అయితే అవుతాయండి స్టోరేజ్ పర్పస్ కోసం. ఇంకా ఏవైనా సరే పిల్లలు ఏ ఒకటి పేపర్స్ అట్లా ఏమైనా సరే పెట్టేసుకుంటూ అట్లా లోపల అయితే పెట్టేస్తూ ఉంటాము. నెక్స్ట్ ఇలా డోర్ క్లోజ్ అవ్వంగానే ఇంక ఇక్కడ వచ్చేసి అన్నీ నేను స్వెటర్స్ అయితే హ్యాంగ్ చేస్తానండి పిల్లలవి. ఈ స్వెటర్స్ ఇవన్నీ హ్యాంగ్ చేసినప్పుడు ఇవి స్వెటర్స్ హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ హ్యాంగ్ చేసుకుంటూ ఉంటాము. మనం బయటికి ఇమీడియట్గా వెళ్ళాలన్నప్పుడు సప్పును ఇట్లా బ్యాగ్ తీసేసుకొని ఇట్లా అయితే వెళ్ళిపోవచ్చు కదా, నాకు ఈజీగా అనిపిస్తుంది. నేను కబోర్డ్స్ ఓపెన్ చేసి అందులో అయితే పెట్టేసానండి. ఇంకా బయట నుంచి వచ్చినా సరే ఇలా సప్పున తీసేసి ఇమీడియట్గా ఇట్లా అయితే హ్యాంగ్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా అలా నాకు ఈజీ పర్పస్ కోసం ఉందని చెప్పేసి ఇక్కడైతే హ్యాంగ్ చేశాను. ఇంక స్వెటర్స్ అన్నీ మీరు అనుకోవచ్చు డస్ట్ పట్టిపోతాయి కదా ఇట్లా బయట ఓపెన్గా పెట్టేస్తే అని చెప్పేసి. ఈ స్వెటర్స్ మనం ఓన్లీ సమ్మర్లోనే వింటర్లోనే యూజ్ చేస్తాం కదా. ఇంకా అప్పుడు వింటర్ స్టార్ట్ అవ్వడానికి ఒక 1 వీక్ ముందే నేను తీసేసి నీట్గా వాష్ చేసేసి ఇంకా అప్పుడైతే యూజ్ చేసుకోవడం, ఆఫ్టర్ యూజ్ చేసుకోవడం అయితే స్టార్ట్ చేస్తానండి. అలానే స్వెటర్స్ హ్యాండ్ బ్యాగ్స్ ఇట్లా హ్యాంగ్ చేశాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా బ్యాట్ అనేది ఉండాలండి. మేము ఉండే ఏరియాలో దోమలు అయితే మామూలుగా ఉండవు, అందుకని చెప్పేసి ఎవ్రీడే మేము ఫస్ట్ బ్యాట్తో దోమలు కొట్టుకొని మాత్రమే స్లీప్ అవ్వాలి. ఇంకా అలా అని చెప్పేసి దోమల బ్యాట్ అయితే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కంపల్సరీ అయితే ఉంటుందండి. చూడండి గోడలకి ఎట్లా మామూలుగా పెయింటింగ్స్ ఇట్లా మార్క్స్ అయితే ఎట్లా చేసేసారో. వెళ్ళేటప్పుడు అయితే నీట్గా వాళ్ళకి పెయింటింగ్ కొట్టేసేసి అయితే వెళ్ళాలి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బెడ్ కట్ సైడు మీరు చూసినట్లయితే ఇక్కడ ఇది వచ్చేసి మా పాపది గ్రాడ్యుయేషన్ డేకి ఇట్లా పిక్ అయితే ఇది తీసారండి. ఇదైతే ఒకటైతే హ్యాంగ్ చేసాము. నెక్స్ట్ వన్ ఇక్కడ వచ్చేసి క్యాలెండర్ అండి. ఇది మా హస్బెండ్ అయితే అయ్యప్ప స్వామి అలా ఎవ్రీ ఇయర్ అయితే వేసుకుంటూ ఉంటారండి. ఇప్పటికి ఒక 7 టైమ్స్ ఏమో అలా వేసుకున్నారు. అలా వేసుకున్న ప్రతిసారి అయితే ఇట్లా ఏదో ఒకటి అయితే తీసుకుంటూ ఉంటాము. వన్ టైం వేసుకున్నప్పుడు ఇట్లా అయితే క్యాలెండర్ అనేది మనకు తయారు చేసి ఇచ్చారండి. అది ఇట్లా లుక్ వైజ్ అయితే బాగుంటుందని చెప్పేసి ఇట్లా అయితే పెట్టేసుకున్నాము. దానిపైన వచ్చేసి నెక్స్ట్ ఇలా ఒకటైతే పెట్టేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఏసీ ఉంటుందండి. అలాగే ఇంకా ఇది కూడా వ్యూ అయితే ఉంటుంది. ఇంక ఇది బయట విండో ఓపెన్ చేసుకుంటే బయట వ్యూ అనేది ఓపెన్ అవుతుంది. ఇంకా అలాగే ఇటు వచ్చేసి కబోర్డ్స్ అండి. ఈ కబోర్డ్స్ నార్మల్ రెగ్యులర్గా మనం డైలీ యూజ్ చేసుకునే బట్టలే ఉంటాయి, ఇంకా అందరి ఇళ్ళలో ఉన్నట్లాగానే. ఇదిగోండి ఇవి వచ్చేసి నా డైలీ వేరు, ఇంక ఇట్లా నైట్ వేరు ఇట్లా మొత్తం అయితే ఉంటాయండి. నైట్ వేర్ ఇక్కడ మా పిల్లలకి ఇంక ఇట్లా మొత్తం అయితే ఇట్లా పెట్టేశాను. ఇంకా నేను డ్రెస్సింగ్ టేబుల్లో అయితే ఏమి అట్లా పెట్టేసుకోనండి, ఎందుకనంటే పిల్లలు చిన్నపిల్లలు కదా, అట్లా వెళ్ళేసి క్రీమ్స్ ఇవన్నీ అయితే ఒత్తేసి ఇట్లా పాడు చేస్తారు. ఇట్లా డ్రెస్సింగ్ టేబుల్ వాళ్ళకి కన్వీనియంట్గా కింద ఉంటుంది కదా, ఇలా తీసుకొని మొత్తం ఒత్తేసుకొని పాడు చేస్తుంటారని చెప్పేసి డ్రెస్సింగ్ టేబుల్ ఎప్పుడు ప్లెయిన్గానే ఉంటుందండి. నేను డ్రెస్సింగ్ టేబుల్ పెట్టేసుకోకుండా ఇట్లాంటి బాస్కెట్స్ అయితే తీసేసుకొని నాకు సంబంధించినవన్నీ మా రూమ్లో ఇట్లా అయితే పెట్టేసుకుంటూ ఉంటానండి. ఇట్లా క్రీమ్స్ అయినా సరే, ఇంకా ఇట్లా ఏమైనా సరే, ఇదిగోండి మేకప్ ప్రోడక్ట్స్, ఇవన్నీ బ్యాంగిల్స్ అయినా ఏవైనా సరే నేను ఇందులో అయినా వేసేసుకుంటానండి. లిప్టిక్ ఇట్లా అక్కడ పెట్టేసినట్టు పిల్లలు తీసుకొని పాడు చేస్తూ ఉంటారు, అందుకని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ ఈ ర్యాక్ వచ్చేసి ఇంకా ఇవన్నీ మా సిస్టర్ అండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నా డైలీ వేర్ శారీస్ ఉంటాయి. ఇక్కడ బ్లౌజెస్ కలెక్షన్ ఉంటుంది. ఇది వచ్చేసి నా హెల్మెట్ అండి. ఇంకా అలాగే నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మా పిల్లల బ్యాగ్స్ అయితే స్కూల్ బ్యాగ్స్ అయితే పెడతానండి. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు కదా, అందుకని చెప్పేసి బ్యాగ్స్ అయితే లేవు. నెక్స్ట్ కిచెన్లో అయితే ప్లేస్ చాలా తక్కువగా ఉంటుందండి. నాకు ఇవి ఆర్గనైజ్ చేసుకోవడానికి అయితే ప్లేస్ అయితే లేదు. అందుకని చెప్పేసి నేను ఇలా ఇండస్ వ్యాలీ ప్రోడక్ట్ అనేది తీసుకొచ్చుకొని ఇందులో ఈ అట్టపెట్టెలు అయితే పెట్టేసుకున్నానండి. ఇదిగోండి, ఇందులో ఒక 3 ఉంటాయి, ఇందులో ఒక 3 ఉంటాయి, మొత్తం 6 అయితే ఉన్నాయండి. ఇంకా ఇక్కడ పెట్టేసుకుంటాను. నేను ఏది యూజ్ చేయాలని అనుకున్నప్పుడు కిచెన్లో తీసుకెళ్ళి మళ్ళీ యూజ్ చేసుకొని ఆఫ్టర్ క్లీనింగ్ తర్వాత మళ్ళీ తెచ్చి ఇక్కడైతే పెట్టేసుకుంటూ ఉంటానండి. ఎందుకనంటే కిచెన్లో అయితే స్పేస్ అయితే లేదు, అందుకని చెప్పేసి. ఇంకా ఈ రిమైనింగ్ ప్లేస్లో వచ్చేసి పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళ బ్యాగ్స్ అయితే ఇక్కడైతే పెట్టేసుకుంటారండి. ఇంకా నెక్స్ట్ ఈ సెల్ఫ్ వచ్చేసి మా హస్బెండ్ అయితే ఓన్లీ ఆ రూమ్లో ఉంటాయండి. మా పిల్లలు ముగ్గురికి నా అయితే ఓన్లీ ఈ బెడ్రూమ్లో అయితే ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ మా బాబు పార్టీ వేర్ ఇంకా ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి దిండు కవర్లు అట్లా. ఇంకా ఇక్కడైతే యూనిఫామ్స్, టవల్స్ ఇవన్నీ ఇక్కడ ఉన్నాయండి. ఇది వచ్చేసి బాస్కెట్ మా బాబుదండి. డైలీ వేర్ బట్టలు పెట్టుకోవడానికి బాస్కెట్ యూజ్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళు చిన్న చిన్నవి ఉంటాయి కదా, వాళ్ళ టీ షర్ట్స్ అట్లా అయితే అవి మనం హోల్డ్ చేయడానికి కూడా అంత రావు కదా, అందుకని చెప్పేసి ఇంక ఈ బాస్కెట్లో వేసేస్తే అవే ఉంటాయని చెప్పేసి బాస్కెట్ అయితే యూజ్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ ఈ కింద ర్యాక్ వచ్చేసి ఇవన్నీ బెడ్షీట్లు ఇవన్నీ అండి. ఇంకా అలాగే ఈ కింద షూ వచ్చేసి, ఇంక ఈ కింద వచ్చేసి పిల్లలకు సంబంధించిన ఇంకేవైనా కానీ, అంటే మన నెబులైజేషన్ పెట్టుకునే మిషను, ఇంకా ఇవన్నీ మా పాప స్కేటింగ్, స్విమ్మింగ్ డ్రెస్సెస్, ఇంక ఇవన్నీ వచ్చేసి కర్టన్స్, అంటే మనం వేసుకోగా రిమైనింగ్ మిగిలిపోయిన కర్టన్స్ ఇవన్నీ అయితే ఇక్కడైతే ఉంటాయండి. ఇలా కబోర్డ్స్ ఇలా ఉండంగా ఇటు సైడ్ వచ్చేసి మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుందండి. ఇంకా బాత్రూమ్ అయితే ఓపెన్ చేసి చూపించట్లేదు, ఎందుకంటే బాత్రూమ్ అంటే నార్మల్గానే ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇటు వచ్చేసి అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. ఇంకా రిమైనింగ్ ఇంకో బెడ్రూమ్ అయితే చూసేద్దాం, వచ్చేయండి. నెక్స్ట్ ఈ బాల్కనీ చూపించాను కదా ఇందాక, ఈ బాల్కనీకి ఇంక ఇటు సైడ్ వచ్చేసి ఇంకో బెడ్రూమ్ అయితే ఉంటుందండి. ఇట్లా ఈ బెడ్రూమ్ నుంచి ఇట్లా లోపలికి వచ్చేసినట్లయితే ఇది కూడా ఇంకో బెడ్ అండి, 6x6, ఇది కూడా అంతే ఉంటుంది కాటు కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది బీరువా అండి. ఇంక ఇక్కడ పెట్టేది ఈ బీరువా అయితే ఇక్కడ అరేంజ్ చేసుకున్నాము. నెక్స్ట్ ఈ బెడ్ పక్కన ఇక్కడ సెంటర్ టేబుల్ చెప్పాను కదా ఇందాక, ఈ బెడ్తో పాటు ఈ టేబుల్స్ వచ్చాయి 2, ఒకటి వచ్చేసి ఆ బెడ్రూమ్లో బెడ్ పక్కన పెట్టేశాను. ఇంకా రిమైనింగ్ 1 వచ్చేసి ఇక్కడైతే పెట్టేశానండి. ఇంకా ఇవి బట్టలు వచ్చేసి మా బ్యాగ్, మా హస్బెండ్ అయితే 2 days back Tirupati అయితే వెళ్ళున్నారండి. ఇంకా అవి వాషింగ్ కోసం ఇద్దామని చెప్పేసి అక్కడ పక్కనైతే పెట్టేశాను. నేను ఎలా ఉందో అట్లా యాజ్ it ఈజ్గా అయితే చూపించేస్తున్నానండి. నేను ఆర్గనైజ్ చేసుకుని నీట్గా అట్లా అయితే చూపించట్లేదు.
ఏమన్నా మెస్సీగా అనిపిస్తే సారీ అండి. నేను నార్మల్గా క్యాజువల్గా ఆల్మోస్ట్ అందరి హౌసెస్ ఇట్లాగే ఉంటాయి అనుకుంటున్నాను. ఎవరైనా సరే మనం ఎప్పుడో ఒకసారి ఆర్గనైజ్ చేసుకున్నా సరే మళ్ళీ ఇంకా యథావిధిగా అదే ప్లేస్లో ఏ ప్లేస్లో అది అంత నీట్గా అయితే ఉండదు కదా. ఇంకా అలానే ఇంకా మా ఇల్లు కూడా అట్లానే ఉందండి. నెక్స్ట్ ఇక్కడ కబోర్డ్స్ వచ్చేసి ఇంకా ఇవన్నీ కూడా మా హస్బెండ్ ఏనండి. ఇక్కడ వచ్చేసి ఐరన్ చేసినవి మామూలుగా నార్మల్ ఐరన్ బట్టలు ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ టీ షర్ట్లు, నైట్ ప్యాంట్స్ అవన్నీ ఉంటాయండి. కింద వచ్చేసి అవన్నీ ఇంకా బ్యాగ్స్ అవన్నీ ఉంటాయి. ఇంకా అలాగే ఇక్కడ వచ్చేసి వైట్గా విప్పినవి ఉంటాయండి. లాండ్రీకి ఇవ్వాల్సినవి మొత్తం ఇక్కడ ఈ కబోర్డ్లో అయితే తోసేస్తూ ఉంటాను. ఇంకా లాండ్రీ ఒక 10 డేస్కి ఒకసారి అయితే బట్టలు అయితే లాండ్రీకి అయితే ఇస్తుంటాను. నెక్స్ట్ వన్ ఇక్కడ వచ్చేసి బీరువా ఉంటుంది కదా, బీరువాలో వచ్చేసి ఇంకా మొత్తం నా శారీస్, పిల్లల ఫ్రాక్స్ తెలిసిందే కదా, పిల్లల ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాక్స్ అనేది ఒక్క లాంగ్ ఫ్రాక్ మనం ఫోల్డ్ చేయాలంటే ఇంత అయితే పడుతుంది. బీరువాలో మనకు పట్టవండి. ఇంకా మీకు చూపిస్తాను రిమైనింగ్ ఫ్రాక్లన్నీ ఇందులో పట్టనివన్నీ నేను ఎక్కడ పెట్టేశాను అనేది. కొన్ని కొన్ని అయితే ఆ పైన స్టోరేజ్లో వచ్చేసి నేను ఇంకా రిమైనింగ్ బ్యాగ్స్లో అయితే ఫ్రాక్స్ ఇవన్నీ అంటే బీరువాలో పట్టనివి ఇంకా రిమైనింగ్ ఈ కబోర్డ్స్లో బ్యాగ్స్లో పెట్టేసి పైన అయితే వేసేసానండి. ఇంకా నెక్స్ట్ ఈ బీరువా పైన వచ్చేసి అక్కడ చూసారా న్యూస్ పేపర్లు, ఇంకా హాస్పిటల్ ఫైల్స్ ఉంటాయి కదా, ఏదైనా హాస్పిటల్కి వెళ్ళి వస్తూ ఉంటాం కదా, ఆ ఫైల్స్ అన్ని హాస్పిటల్ నుంచి వచ్చిన వెంటనే ఆ ఫైల్స్ అట్లా దోసేస్తూ ఉంటాను. మళ్ళీ ఎప్పుడైనా సరే వెళ్ళేటప్పుడు సప్పున ఇట్లా తీసేసుకొని ఇట్లా వెళ్ళడానికి అయితే ఉంటుందండి. అందుకని చెప్పేసి ఇవన్నీ హాస్పిటల్ ఫైల్సేనండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఇటు సైడు ఇటు కూడా ఇంకా ఒక ఏసీ అయితే ఉంది. అలాగే ఇక్కడ టీవీ, ఈ టీవీ 32 ఇంచెస్ అనుకుంటానండి. ఇది వచ్చేసి ఏం కంపెనీ నాకైతే ఎగ్జాక్ట్గా తెలీదు. ఇది ఎప్పుడన్నా సరే ఒక పిల్లలు బాగా హాలిడేస్, సమ్మర్ హాలిడేస్ అప్పుడు ఎక్కువైనా సరే నాకు హాల్లో ఏదైనా పని ఉన్నప్పుడు ఏదైనా వీడియోస్ తీసుకునేటప్పుడు కానీ, నేను హాల్లో ఇంకేదైనా మూవీ అట్లా చూస్తున్నప్పుడు కానీ పిల్లలు సపరేట్గా కార్టూన్స్ అట్లా చూసుకోవడానికి ఈ రూమ్లో ఈ టీవీ అయితే యూజ్ చేస్తారండి. రెగ్యులర్గా అయితే యూజ్ చేయము. ఎప్పుడు పిల్లలకు హాలిడేస్ ఉన్న సండేస్ అట్లా పిల్లలు అయితే ఈ టీవీని అయితే యూజ్ చేస్తూ ఉంటారు. ఇంకా అలాగే ఇట్లా డోర్ క్లోజ్ చేసి ఇట్లా వెళ్ళినట్లయితే మళ్ళీ ఆ డోర్కు పెట్టినట్టే ఈ రూమ్లో ఈ డోర్కి కూడా ఇట్లా మా హస్బెండ్ వచ్చేసి ఇంకా ఇట్లా బనీన్స్ ఇవి అయితే హ్యాంగ్ చేశానండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్. ఈ డ్రెస్సింగ్ టేబుల్ వచ్చేసి వాళ్ళే ఓనర్స్ ఫిట్ చేశారండి. నేను చెప్పాను కదా ఇందాక డ్రెస్సింగ్ టేబుల్లో ఏం ఆర్గనైజ్ చేసుకోను అంటే క్రీమ్స్ కానీ ఇంకా బ్యాంగిల్స్ ఇట్లా నేనైతే బ్యాంగిల్స్ అయితే అంతగా వేసుకోనండి. బ్యాంగిల్స్ అయితే వేసుకోను కాబట్టి ఏవి ఒక్కొక్కటి వేసుకుంటూ ఉంటే చాలామంది డ్రెస్సింగ్ టేబుల్ చాలా ఆర్గనైజ్డ్గా ఉంటుంది కదా, మొత్తం బ్యాంగిల్స్ అన్ని సెట్ చేస్తారు, క్రీమ్స్ అవన్నీ. అలా ఏం లేదండి. ఆ రూమ్లో ఎట్లాగైతే దోమల బ్యాట్ ఉందో అట్లాగే ఈ రూమ్లో కూడా దోమల బ్యాట్ అయితే ఉంటుంది. ఇదిగోండి ఈ రూమ్లో కూడా అయితే దోమల బ్యాట్ అయితే ఉంది. ఇంకా అలాగే ఇంకా కోకోనట్ ఆయిల్, ఇంక ఇట్లాగే పౌడర్ ఇట్లా ఉంటుంది. ఇంకా డ్రయర్ అయితే కంపల్సరీ అండి, ఇప్పుడు ఇదే ప్లేస్లో ఉంటుంది. ఇంకా ఈ ర్యాక్స్లో కూడా ఇంకా పిల్లలు ఏవి పడితే ఇంకా మెస్సీ మెస్సీగా అయితే పెట్టేస్తారండి. చెప్పాను కదా నేనేం ఆర్గనైజ్ అయితే ఏం చేయలేదు. ఇంకా ఇవన్నీ కూడా చూడండి, పిల్లలు క్రీమ్స్ ఇంకా ఇవన్నీ ఏవేంటి పిల్లలు ఇట్లా అయితే పెట్టేశారు. నెక్స్ట్ ఇక్కడ నుంచి మనకి ఇటు సైడ్ మళ్ళీ ఇంకొన్ని ర్యాక్స్ అయితే ఇచ్చారండి. కొంచెం అటు జరుగు.
ఇంకా అటు సైడ్ కబోర్డ్స్ ఇచ్చినట్లే మనకి ఇటు సైడ్ కూడా ఇంకొన్ని కబోర్డ్స్ అయితే ఇచ్చారండి. చెప్పాను కదా నేను బీరువాలో పిల్లలకి ఏవైతే లాంగ్ ఫ్రాక్స్ ఇవన్నీ పట్టలేదు, ఆ పట్టనివన్నీ వచ్చేసి నేను ఇక్కడ మామూలుగా ఇక్కడ కుక్కేశానండి. ఈ ప్లేస్లో కూడా నాకు ఇక్కడ ఫోల్డ్ చేసి పెట్టడానికి అయితే అంత వీలు అవ్వలేదు. అంటే లాంగ్ ఫ్రాక్ చాలా వెయిట్ ఉంటాయి కదా, ఇంకా అట్లా తీసుకొని తీసినట్లు ఇంక ఇట్లా అయితే పెట్టేశాను. ఇదిగోండి మొత్తం ఈ కబోర్డ్ అంతా వచ్చేసి మా పిల్లల మా పెద్ద పాప లాంగ్ ఫ్రాక్స్ ఏనండి. చాలా అయితే మస్తు అయితే ఉన్నాయి. ఆ బీరువాలో బట్టని అన్నీ ఇక్కడ కుక్కేశాను. ఇందులో బట్టనివన్నీ కూడా ఇంకా ర్యాక్స్లో బ్యాగ్స్లో పెట్టేసి ఆ పైన అయితే పెట్టేశానండి. ఇంకా ఇవన్నీ కూడా ఫ్రాక్సే. ఏదైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు నాకు ఇవి వెయ్యాలి అని అంటే చాలా చిరాకు ఉంటుంది. అంటే వెతుక్కోవాలండి, ఏ ఫ్రాక్ ఎక్కడుందో, ఏ కిందది టాప్ ఎక్కడుందో, బాటమ్ ఎక్కడుందో అట్లా అని చెప్పేసి ఇవన్నీ వెతుక్కుంటూ ఉండాలి. ఇంకా పైన ర్యాక్లో కూడా అంతే, బ్యాగ్స్లో ఏదో ఇంకా పనికిరాని సామాన్ అయితే అట్లా ఉంటుందండి. ఇంక ఇక్కడ కూడా అంతే, చాలా అంటే ఇవన్నీ ఓల్డ్ పనికిరాని ఏమైనా ఉంటాయి కదా మనకి, ఇప్పుడు యూజ్ చేసుకోకపోయినా తర్వాత యూజ్ చేసుకుంటాం కదా, అటువంటివన్నీ ఉంటాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి వ్యాక్యూమ్ క్లీనర్ అండి. ఈ వ్యాక్యూమ్ క్లీనర్ నేను సోఫాస్ క్లీన్ చేసుకోవడానికి అని చెప్పేసి తీసుకున్నాను. ఒక 7000 ఎంతో పెట్టేసి అయితే తీసుకున్నానండి అప్పట్లో, ఒక 4-5 ఇయర్స్ బ్యాక్. నేను యూజ్ చేసింది లేదు ఏం లేదు, అంటే ఎట్లా యూజ్ చేయాలనేది కూడా నేనైతే మర్చిపోయానండి. కానీ ఈ వ్యాక్యూమ్ క్లీనర్ క్లీన్ ఎన్ని మిషన్ సెట్ చేయాలి అదంతా చేసే బదులు చాలా టైం టేకింగ్ ప్రాసెస్ కదా, అందుకని చెప్పేసి ఆన్లైన్ బుక్ చేసి సోఫాలు అయితే అప్పుడప్పుడు క్లీన్ చేపిస్తూ ఉంటాను. నెక్స్ట్ ఈ బాస్కెట్ వచ్చేసి మా హస్బెండ్ బట్టలు వాష్ చేసిన వెంటనే తీసుకొచ్చి ఇందులో అయితే వేసేస్తూ ఉంటాము. ఇంకా ఇందులో నుంచి డైరెక్ట్గా తీసేసి ఐరన్కి ఇస్తూ ఉంటామండి. అలా అని చెప్పేసి ఈ బాస్కెట్ అయితే యూజ్ చేస్తూ ఉంటాము. ఇంకా నెక్స్ట్ ఇటు సైడ్ ఈ కబోర్డ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి కదా. నెక్స్ట్ ఇటు వచ్చేస్తే ఇంక ఇటు కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుందండి. ఈ బెడ్రూమ్కి వచ్చేసి ఈ అటాచ్డ్ బాత్రూము. ఇంకా ఈ బెడ్రూమ్ వర్క్ అయితే ఇదేనండి. ఇటు వచ్చేసినట్లయితే కిచెన్ అండి. ఈ కిచెన్ టూర్ అనేది నేను సపరేట్గా చూపించట్లేదు, కొంచెం మెస్సీ మెస్సీగా ఉంది. ఎందుకంటే ఈ కౌంటర్ టాప్ ఏదైనా గిన్నెలు అనేది ఇంకా హెల్పర్ అనేది రాలేదండి, అందుకు కొంచెం క్లీన్ చేయాలి, అందుకని చెప్పేసి అయితే అట్లాగే ఉండిపోయినాయి. ఇంకా ఈ కిచెన్ టూర్ అనేది నేను కంప్లీట్గా సపరేట్ వీడియో అయితే చేశానండి. వీడియో కావాలంటే మీకు దీని ఎండ్ కార్డ్స్లో అయితే ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇంకా ఈ కిచెన్లో నుంచి మనకి ఇలా రాంగలోనే ఇక్కడ వచ్చేసి మనకి యూటిలిటీ ఏరియా అనేది ఉంటుందండి. ఈ యూటిలిటీ ఏరియాలో వచ్చేసి నేను ఇక్కడ షింకులో ఉన్నట్లు గిన్నెలు తీసుకొచ్చి ఇందులో స్టాండ్లో అయితే ఈ టబ్లో అయితే వేసేస్తానండి. హెల్పర్ అయితే ఇక్కడే అయితే తోమేస్తుంది ఈ షింకులో. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ ఉంటాయండి. ఇదిగోండి తోమిని వచ్చేసి ఇక్కడ ఈ స్టాండ్లో అయితే పెట్టేస్తుంది. ఇంకా స్టాండ్లో పట్టని రిమైనింగ్ ఏమైనా ఉంటే ఇంక ఇక్కడైతే పెట్టేస్తుందండి. ఇక్కడ ఈ స్టాండ్ వచ్చేసి నేను ఆనియన్ స్టాండ్ అండి. ఇది యాక్చువల్గా అయితే కిచెన్లో కౌంటర్ టాప్ మీద పెట్టుకోవాలి. నాకు చాలా అక్కడ చాలా చిన్నగా ఉంటుంది కదా, నాకు క్లీన్ చేసుకోవడానికి అది కొద్దిగా ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇది ఇక్కడ స్టాండ్ అయితే పెట్టేశానండి. ఇక్కడ ఆనియన్స్, పొటాటోస్ ఇవన్నీ ఇక్కడ ఇట్లా అయితే ఉంటాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి వాషింగ్ మిషన్ ఉంటుందండి. అలాగే ఇక్కడ వచ్చేసి మేము తిన్నవి తిన్నట్లు ఈ టబ్లో అయితే వేసేస్తూ ఉంటాము. ఇక్కడైతే ఒక డస్ట్బిన్ అయితే ఉంటుంది. ఇక్కడ నెక్స్ట్ ఈ బాస్కెట్లో వచ్చేసి లిక్విడ్స్ అండి, లైజాలు, లిక్విడ్స్, సోప్స్ ఇంకేమైనా సరే ఆ బాస్కెట్లో అయితే వేసేస్తూ ఉంటాము. ఇంకా తనకు కావాల్సిన తనైతే తీసుకొని అయితే తోముకుంటూ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఈ షింకు దగ్గర ఒక్కోసారి ఈ షింకులోని తోమేసి ఇక్కడ పెట్టేస్తుంది, ఒక్కోసారి అయితే కింద కూర్చొని కూడా తోమేసుకోవచ్చండి.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పైన ఈ చాక్ పీసులు అయితే బయట ముగ్గేసుకోవడానికి ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ ఈ బౌల్ వచ్చేసి నేను సపరేట్గా దేవుడు పూజా సామాన్ క్లీన్ చేసుకోవడానికి అయితే యూజ్ చేస్తూ ఉంటాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ విమ్ లిక్విడ్ అండి. ఇంకా అలాగే ఇక్కడ పిల్లల టీ కప్స్ వచ్చేసి పగిలిపోతాయని చెప్పి సపరేట్గా పైన అయితే పెట్టేసింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇది నేను చిన్న స్మాల్ బిందె చూసారా, ఇవైతే నేను తనకి గిన్నెలు తోమిన తర్వాత క్లీన్ చేసేసుకోవడానికి ఇట్లా వాటర్ పట్టుకోవడానికి బకెట్ అయితే కొంచెం మనకి తీసుకోవడానికి కొంచెం వెయిట్ ఉంటుంది కదా, ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి నేను ఆ బిందె అయితే ఒకటైతే పెట్టేశానండి. ఇంకా దాంతో వాటర్ పట్టేసుకొని తర్వాత నీట్గా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు కదా.
ఓకే అండి, మా చిన్ని home tour అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చిందా లేదా అనేది తప్పకుండా మీ ఒపీనియన్ అయితే తప్పకుండా కామెంట్ రూపంలో అయితే చెప్పండి. వీడియో కనుక మీకు కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి అలానే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి ట్రై చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then keep watching. Okay అండి, బాయ్.